తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్న నీటి సమస్యల పరిష్కారం కోసం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం నిన్న ఢిల్లీలో జరిగింది. ఈ సమావేశం కేంద్ర జనవల్ జల వనరుల శాఖ మంత్రి ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అనేక అంశాల మీద చర్చించారు, ప్రత్యేక కొన్ని నిర్ణయాలు కూడా చేశారు. అందులో ప్రధానమైనది ఈ రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్న నీటి పంపకాల సమస్యకు సంబంధించి వివిధ ప్రాజెక్టులకు సంబంధించిన వివాదాలకు సంబంధించిన అంశాలు చర్చించడానికి కోసం ఒక కమిటీని, ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని, అందులో నిపుణులు, అట్లాగే ఇంజనీర్లు, పరిపాలనా అధికారులు అంటే ఐఏఎస్ అధికారులు, వీళ్ళందరితో కూడిన కమిటీ, రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు ఉంటారు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సభ్యులు ఉంటారు. ఆ రకంగా ఒక వారం రోజుల్లో ఒక కమిటీ ఏర్పాటు చేయాలి. నెల రోజుల్లో వీటి మీద అధ్యయనం చేసి ఆ సమస్యల పరిష్కారం కోసం ఈ కమిటీ ప్రయత్నం చేయాలని చెప్పి కమిటీకి సంబంధించిన ఒక నిర్ణయం చేశారు. రెండోది, ఈ రెండు కృష్ణా గోదావరి నదులకు సంబంధించిన రిజర్వాయర్లు, వాటికి నీటిని ఎక్కడి నుంచి అయితే తీసుకుంటున్నారో అక్కడ టెలిమీటర్లు ఏర్పాటు చేయాలి. ఆ రకంగా ఏ రాష్ట్రం ఎన్ని నీళ్ళను తీసుకుంటుంది అనేది నిర్దిష్టమైన లెక్కలు తెలుసుకోవడానికి, ఇప్పటికే మీరింత వాడుకుంటున్నారంటే మీరింత వాడుకుంటున్నారనే చర్చ ఇప్పుడు జరుగుతుంది. దాన్ని మరింత పక్కాగా లెక్కలతో సహా చేసుకోవడానికి, అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి ఆ రకంగా టెలిమీటర్లు ఏర్పాటు చేయడం ద్వారా మరింత కొంత కాంక్రీట్గా దాని మీద లెక్కలు తెలవడానికి అవకాశం ఉంటుంది. టెలిమీటర్లు ఏర్పాటు చేయాలన్నటువంటి చర్చ. అదే రకంగా గోదావరి రివర్ బోర్డు హైదరాబాద్లో కొనసాగాలి, కృష్ణా రివర్ బోర్డు అమరావతిలో పెట్టాలి. ఆ రకంగా ఒక రాష్ట్రంలో ఒక బోర్డు ఉండి ఇంకో రాష్ట్రంలో ఇంకో బోర్డు ఉండాలని నిర్ణయం. ఈ రకంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. వీటి కొనసాగింపుగా రేపు భవిష్యత్తులో వచ్చే అంశాల మీద రాబోయే రోజుల్లో కూడా ఇదే రకంగా చర్చలు కొనసాగాలని చెప్పి అందులో నిర్ణయం జరిగింది. ఖచ్చితంగా ఇది స్వాగతించాల్సినటువంటి అంశం. రెండు రాష్ట్రాల మధ్య అనేక అంశాలు ఉన్నాయి. కృష్ణా రివర్లో వచ్చే నీటి పంపకాలకు సంబంధించిన దాంట్లో ఎవరి వాటాలు ఎంత అనే చర్చ చాలా కాలంగా నడుస్తుంది. ప్రత్యేకంగా గతంలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు కర్ణాటకతోటి, తర్వాత పైన మహారాష్ట్రతోటి ఈ సమస్యలు వాటి మీద చర్చలు జరిగినాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విడిపోయి ఆంధ్ర తెలంగాణగా ఏర్పడిన తర్వాత ఆ వచ్చిన వాటాలో మన మధ్యలో పంపకాలు జరగాల్సిన అవసరం ఉంది. తాత్కాలిక ప్రాతిపదిక మీద ఇప్పుడు నడుస్తున్నాయి. ఇది శాశ్వతంగా కృష్ణాలో ఎవరి వాటాలు ఎంత, గోదావరిలో ఎవరి వాటాలు ఎంత అనేది పక్కాగా నిర్ణయించుకోవాలి. అందులో ఉన్న ఆ నీటికి సంబంధించిన పంపిణీ జరగాలి. ఇప్పటివరకు ఉన్న ప్రాజెక్టుల మీద ఉన్న రకరకాల వివాదాలు వస్తున్నాయి. కొత్తగా మరికొన్ని ప్రాజెక్టులు రాబోతున్నాయి. వీటన్నిటి మీద కూడా చర్చలు ఉన్నాయి. మరి ఇవన్నీ సమస్యలు వచ్చినప్పుడు వీటి పరిష్కారం కోసం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని చర్చించుకోవడమే సరైనటువంటి మార్గం. గతంలో కేసీఆర్, జగన్ కూడా ఇదే రకంగా రెండుసార్లు చర్చించుకున్నారు, కొన్ని నిర్ణయాలు చేశారు. అందులో తప్పుల సంగతి వదిలేస్తే ఈ రకంగా చర్చించుకొని ముందుకు పోవడం తప్ప వేరే మార్గం లేదు. అయితే ఈ సమయంలో ఈ ఇక్కడ ఆంధ్ర తెలంగాణ మధ్య నీటి పంపకాల సమస్య ఒక భాగం, ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం ఒకమైతే, దీంట్లో రాజకీయ అంశాలే ఎక్కువగా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు రాష్ట్రాల ప్రయోజనాల కంటే, రాష్ట్ర ప్రజ ప్రజల ప్రయోజనాల కంటే రాజకీయ అంశాలే ముందుకు వస్తున్నాయి. ప్రత్యేకంగా ఈరోజు నిన్న జరిగిన సమావేశం మీద సమావేశం నిర్ణయాలు కొన్ని జరిగినాయి. ఆ ఈ ముందుకు ఎలా వెళ్ళాలి అనే అంశం మీద ఒక కమిటీ ఏర్పడింది. దీని మీదనే అప్పటికే మొత్తం తెలంగాణ సంబంధించిన పూర్తిగా అన్యాయం జరిగిపోయిందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నుంచి హరీష్ రావు, కేటీఆర్ పోటాపోటీగా ప్రెస్ మీట్లు, స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇచ్చారు. అర్ధరాత్రి ఒప్పందం, చీకటి ఒప్పందం జరిగిందని, ఆల్రెడీ తెలంగాణ నీళ్ళన్నింటినీ కూడా చంద్రబాబుకు రాసిచ్చేశారని, ఆంధ్రప్రదేశ్ మొత్తం దోచుకొని వెళ్ళిపోతుందని, ఇక నీటి మీద బనకచర్ల ప్రాజెక్టు మీద ఆల్రెడీ దస్కత్ అయిపోయిపోయిందని, ఇంత పెద్ద ఎత్తున ఇక తెలంగాణ ఇప్పుడే ఉద్యమిస్తే తప్ప మనం మనం కాపాడుకోలేమన్నంత ఆగ మేఘాల మీద ప్రెస్ మీట్లు, స్టేట్మెంట్లు, ఇక తెలంగాణ అస్తిత్వమే ప్రమాదంలో పడిపోయినట్టుగా జరుగుతుంది. ఇంత ఆందోళన, ఇంత అవసరం ఏంటి? చర్చలు జరిగితేనే ఆల్రెడీ కొంపలు మునిగిపోయినంతగా ఆలోచించాల్సిన అవసరం ఏముంది? కమిటీ ఏర్పడింది, కమిటీ రేపు ఆ వివరాలన్నీ మన ముందుకు వస్తాయి. ఏం స్టడీ చేశారు, ఏం వివరాలు వచ్చాయి, దాంట్లో ఏం నిర్ణయాలు తీసుకుంటారు అనేది ఇవన్నీ రాకముందే ఇంత ఇదంతా వాస్తవ రాష్ట్ర ప్రయోజనాల, రాజకీయ ప్రయోజనాల, లేదా రెండు తెలుగు రాష్ట్రాల మధ్యలో మరింతగా వైషమ్యాలు పెంచే కార్యక్రమమా? వాస్తవంగా ఈ మధ్యకాలంలో రాజకీయ పరిణామాలు చూస్తుంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య, తెలుగు రాష్ట్రాల మధ్య వైషమ్యాలు పెంచడమే పనిగా పెట్టుకున్నట్టు కనపడుతుంది. కొంతమంది ఇప్పటికే తెలంగాణ అస్తిత్వమే ప్రమాదాలు పడిపోయింది, తెలంగాణ తెలంగాణలో అసలు తెలంగాణ ప్రభుత్వమే ప్రస్తుతం లేదు, ఇదంతా ఒక దళారీ ప్రభుత్వం కొనసాగుతుంది. ఈ రకమైన పరిస్థితి ప్రజలు ఎన్నుకున్న ఒక ప్రభుత్వాన్ని అడ్డగోలుగా మాట్లాడేటువంటి పద్ధతి కనపడుతుంది. ఇవి ఏమైనా రాజకీయ ప్రయోజనాల కోసం, ఇది రాష్ట్ర ప్రయోజనాలు అక్కర్లేదా? రాష్ట్ర ప్రజలు అవసరం లేదా? ఈ రకంగా నీళ్ల సమస్యల్ని ఏ సమస్య అయినా పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా చర్చల ద్వారా ముందుకు వెళ్లాల్సిందే. ఇప్పుడు మన మన రెండు రాష్ట్రాల మధ్యలో కాదు, దేశంలో అనేక రాష్ట్రాల మధ్యలో ఇట్లానే తగాదాలు ఉన్నాయి, దేశాల మధ్య తగాదాలు ఉన్నాయి. పాకిస్తాన్కి మనకున్నాయి, మనకు చైనాకు ఉన్నాయి, మనకు బంగ్లాదేశ్కు ఉన్నాయి, రా దేశాల మధ్య కూడా సమస్యలు ఉన్నాయి. ఎలా పరిష్కారం? పరిష్కారం చర్చలు తప్ప వేరే మార్గమే ఉంటుంది. దానికోసం చేయాలి తప్ప చర్చలు మొదలు పెట్టగానే అంతా ఏదో ఆల్రెడీ మునిగిపోయినట్టు, అన్యాయం జరిగిపోయినట్టు, ఇక్కడేదో దళారి ప్రభుత్వం ఉంది మొత్తం అప్పగిచ్చేస్తుందని చెప్పి ఇంత ఆదుర్ద, ఇంత వైషమ్యాలు రెచ్చగొట్టాల్సినంత అవసరం ఏమొచ్చింది అంటే ఇక్కడ ప్రజలు రాష్ట్రం కంటే కూడా రాజకీయ ప్రయోజనాలు ముందుకు వస్తున్నాయి. ఈ రాష్ట్రం ఏమైపోయినా పర్లేదన్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఈ రకమైనది రాష్ట్రానికి మంచిది కాదు. ఇక రెండోది, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ వివాదం, ఆంధ్ర తెలంగాణకున్న వివాదం, నీళ్ల పంపకాలు ఉండేవి, అనుమానాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఎవరెంత తీసుకుపోయారని ఈ విషయాలన్నింటినీ కూడా తేల్చుకోవాలి, పరిష్కారం చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం వీటిని రెండు రాష్ట్రాల మధ్యలో సమస్యలు పరిష్కారం చేయకుండా దీర్ఘకాలికంగా పెండింగ్లో పెడుతూ వస్తుంది. ట్రిబ్యునల్ తీర్పులు రావట్లేదు, ట్రిబ్యునల్ ఇంకా కొనసాగుతుంది, తేల్చకుండా అలా కొనసాగిస్తుంది. కేంద్రం ఈ రకం జాప్యం చేస్తున్నప్పటికీ మన సంయమనంతో రెండు రాష్ట్రాల మధ్యలో ఎలా సమస్యలు పరిష్కారం చేసుకోవాలి, నీటిని సక్రమంగా ఎలా వాడుకోవాలి, తెలంగాణకు న్యాయమైన వాటా రాబట్టడం కోసం ఏం చేయాలి, ఈ విషయాల మీద ఎటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వం ఆ రకంగా ఉండాలి. తెలంగాణ ప్రజలు కూడా జాగృతంగా ఉండాలి. ఎక్కడన్నా తప్పు జరిగినా, అన్యాయం జరిగినా క్వశ్చన్ చేయాలి. దాని మీద ఆ రకంగా తెలంగాణ హక్కులు మనం కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాల్సిందే. అదే సమయం తెలంగాణ ప్రభుత్వం ఈ తగాదాలు ఒకవైపు అయితే, అంతకంటే ముఖ్యమైనది తెలంగాణలో ఈరోజు మనకు వాటాగా వచ్చినటువంటి నీళ్ళనైనా వాడుకోగలుగుతున్నామా? ఈరోజు కృష్ణాలో కానీ గోదావరిలో కానీ మనకు ఎంతైతే వాటా, ఆ వాటా వచ్చిన దాంట్లో అన్యాయం జరిగింది, రావాల్సిన రావట్లేదని ఒక భాగం, వాటి కోసం కొట్లాడాలి. కానీ వచ్చిన నీళ్ళనైనా మనం వాడుకుంటున్నామా? ఇప్పుడు వాడుకోవట్లేదని క్లియర్గా మనకు అసెంబ్లీలోనూ ముఖ్యమంత్రి చెప్పారు. మనం కట్టిన ప్రాజెక్టులు ఏవి పూర్తి కాకపోవడం వల్ల వచ్చే మన వాటా నీళ్ళను కూడా మనం వాడుకోలేకపోతున్నాం అనేది స్పష్టంగా కనపడుతుంది. మరి ఇప్పుడు ప్రాధాన్యాలు ఏమిటి, ప్రయారిటీస్ ఏమిటి? ఖచ్చితంగా ఇప్పటికే ప్రారంభించినటువంటి ప్రాజెక్టులని వేగంగా పూర్తి చేయడం, వాటికి అవసరమైన బడ్జెట్ ఇవ్వడం, అది టైం బౌండ్గా వాటిని పూర్తి చేయడం, ఆ రకంగా జరిగితేనే మన వాటా నీళ్ళని మనం వాడుకున్నట్టు అవుతుంది. రేపు క్లెయిమ్ చేసుకోవడానికి ఉంటుంది. గోదావరి నది మీద కూడా అదే రకమైన పరిస్థితి. రెండు నదులకు సంబంధించి మనం ఇప్పటికి మొదలుపెట్టిన ప్రాజెక్టులలో చివరి దాకా వచ్చి ఇంక కొద్దిపాటి ఖర్చుతో పూర్తయ్యేవేముంటాయి అవి, లేదా ప్రాధాన్యత కార్యక్రమంలో ఈ ప్రాజెక్టులను ఇప్పుడు కొన్ని ఎంచుకున్నారు, వాటిని వేగంగా పూర్తి చేయడమే నిజంగా సమస్యలకు పరిష్కారం అవుతుంది. అవి ఏవి చేయకుండా వివాదాలు, సమస్యలు ఈ పంచాయతీల చుట్టూ తిరిగితే ప్రయోజనం కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు ఈ జరుగుతున్న చర్చల్లో ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ ఎంతైతే ఇప్పుడు అధికార పార్టీ కూడా మేము నిన్న జరిగిన చర్చల్లో మేము విజయం సాధించాం, చర్చలు మొదలు పెట్టడంతో విజయం సాధించామా? అతిగా స్పందించడం. ప్రతిపక్షం అయితే అసలు జరిగిన గత పదేళ్లలో కొన్ని కొన్ని ప్రాజెక్టులు టేకప్ చేశారు, కొంత దూరం తీసుకొచ్చారు, కానీ ఫెయిల్యూర్స్ కూడా అంతే ఉన్నాయి. కనీసం ఫెయిల్యూర్ అయితే ఫెయిల్యూర్ అయిందని అంగీకరించే కనీస పరిస్థితి ఏ పార్టీకి లేదు. ప్రత్యేకంగా కాళేశ్వరం ప్రాజెక్టులో ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగినా, కుంగిపోయినా, అంత భారీ ప్రాజెక్టు దెబ్బతిన్నా ఈ రోజు వరకు మా ప్రభుత్వ హయాంలో మేం చేసిన పొరపాటు, మా దగ్గర వైఫల్యం జరిగింది, ఎక్కడో పొరపాటు జరిగింది అని కనీసం అంగీకరించే పరిస్థితి ఉండదా?
అంటే అన్ని గొప్పలే తప్ప ఎక్కడన్నా పొరపాటు జరిగి నష్టం జరిగితే కనీసం బాధ్యత తీసుకోరా? ఎంతసేపు కాళేశ్వరం ప్రపంచంలో అతి గొప్పది, అంత గొప్ప ప్రాజెక్ట్ ఇంకోటి లేదు. మరి కూలిపోతే కూలిపోయిన దానికి బాధ్యత మాదని చెప్పుకోకపోతే ఎట్లా? ఒక రాజకీయ పార్టీని ఎలా విశ్వసించాలి? అందుకని రాజకీయాల మీద విశ్వసనీయత కోల్పోయే పద్ధతిలో ఈరోజు రాజకీయ చర్చలు రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఇక్కడ అధికార పార్టీ కూడా ఆల్రెడీ ఒక ఒక ఏడాదిన్నర కాలంలోనే బ్రహ్మాండంగా సాధించామని చెప్పుకునే పద్ధతి కనపడుతుంది. మేము ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నాం చెప్పుకునే పద్ధతి. ఇవి వాస్తవాలకు దగ్గరగా ఉండాలి. చేసింది చేసినట్టు చెప్పుకోవడం మంచిది. అతిగా పోవడం లేదా అతిగా ఈరోజు ఏదో అన్యాయం జరిగిపోయిందని చెప్పి ఆ రకంగా ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించడం, ఈ రకమైన పద్ధతి ఈరోజు రాజకీయాల్లో ఒక తప్పుడు దారిలో చర్చకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. అందుకని ఇప్పుడు మొదలైనటువంటి చర్చల కార్యక్రమం కొనసాగాలి. కమిటీ కమిటీని సక్రమంగా పనిచేయాలి. కొన్ని నిర్ణయాలు జరగాలి, కొన్ని సమస్యలు పరిష్కారం జరగాలి. ఇంకా పరిష్కారం కాని సమస్యలు ఎప్పటికీ ఉంటాయి. వాటి నిరంతరం పరిష్కారం చేసుకునే పద్ధతిలో దాన్ని ఆ చర్చలు కొనసాగించాలి తప్ప దీన్ని రాబోయే ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు లేదా లోకల్ బాడీ ఎన్నికల్లో తక్షణం ఏదో లబ్ధి పొందుదాం, ఏదో రకంగా సెంటిమెంట్ రెచ్చగొడదాం, ఈ రకంగా చేద్దామంటే ఇది రాజకీయంగా మీకేమైనా లాభం జరుగుద్దని చెప్పలేం. ప్రజలు కూడా చైతన్యవంతంగా అంత తొందరగా ఇప్పుడేమి మన మాటల్ని బట్టి నమ్మే పరిస్థితి ఉండదు. కానీ రాష్ట్ర ప్రయోజనాలు పణంగా పెట్టి రాజకీయాలు చేస్తే అది రాష్ట్రానికి నష్టం. ఇది ప్రజలు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది.